Biggboss season nine హౌస్లో ఉన్న one of the top contestant అయిన కళ్యాణ్ చాలా ఇన్నోసెంట్ ఒక విషయంలో అనిపిస్తుంది. అదేంటంటే తనూజ పైన కళ్యాణ్ చూపించే కేరింగ్. నేను ఎందుకు ఇలా అంటున్నానంటే నిన్న రాత్రి లైవ్లో ఏదైతే తనూజ అలానే సుమన్ శెట్టికి మధ్య జరిగిందో ఓ టాస్క్, ఈ టాస్క్ మిడ్ అంటే మద్ ఏమంటారు సారీ అర్ధరాత్రి టైంలో జరిగిందనమాట. ఇక తనూజ టాస్క్ కోసం డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వాష్రూమ్కి వెళ్తుంది. అక్కడ చాలా చలేస్తుందేమో అని కళ్యాణ్ అడుగుతూ ఉంటే కళ్యాణ్, తనూజ నా మాట విను, బయట చాలా చల్లగా ఉంది, తప్పకుండా చలి వేస్తుంది, ఖాళీగా ఉన్న మాకే చలి వేస్తుంది, టాస్క్ ఆడేటప్పుడు ఇంకా చలి పెరగొచ్చు, అది వాటర్తో టాస్క్ లాగా అనిపిస్తుంది ట్యాప్స్ అవి చూస్తే అని కళ్యాణ్ ముందే టాస్క్ని గెస్ చేస్తాడు. అప్పుడు తనూజ సరే కళ్యాణ్, కానీ డ్రెస్ తడిచిపోద్దేమో వాటర్ టాస్క్ అయితే, స్వెటర్ తడిచిపోద్ది, నాకు నైట్ స్వెటర్ వేసుకొని పడుకునే హ్యాబిట్ ఉంది అని తనూజ చెప్తుంది. అప్పుడు కళ్యాణ్ అంటాడు, కనీసం నీకు బ్లాంకెట్ అయినా ఆప్షన్ ఉంటుంది, బయట ఒకవేళ చలి వేస్తే చాలా కష్టం, నువ్వు వెళ్ళి ఫస్ట్ స్వెటర్ వేసుకొని రా అని కళ్యాణ్ తనూజని పంపగానే తనూజ సరే అని రూమ్కి వెళ్ళి తను స్వెటర్ కూడా వేసుకుంటుందన్నమాట. అప్పుడు కళ్యాణ్ మళ్ళీ కిచెన్ దగ్గరికి వచ్చి తనూజకి అంటాడు, నేను ఎందుకు నిన్ను స్వెటర్ వేసుకోమన్నానో తెలుసా, నువ్వు టాస్క్ ఆడేటప్పుడు అమ్మాయిలు అబ్బాయిలకి అమ్మాయిలకి కంపేర్ చేస్తే మాకు చలి వేసినా కొన్నిసార్లు మేము ఆ స్ట్రెంగ్త్ చూపించగలం, కానీ అమ్మాయిలు అలా కాదు, కాస్త కూస్త మీరు వీక్ అయిపోయి ఆ చలి వల్ల నువ్వు టాస్క్ ఆడలేకపోవచ్చు. సో టా స్వెటర్ ఉంటే కొంచెం బాడీలో హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంటుంది, అది మీరు ఆ థ్రెడ్స్ పట్టుకొని ఉండాలనుకుంటా, సో ఆ థ్రెడ్స్ పట్టుకునేటప్పుడు కాస్త కూస్త స్ట్రెస్ అవుతూ ఉంటుంది కాబట్టి ఇంకా స్వెటర్ ఉంటే కంఫర్ట్గా ఆడతావు టాస్క్ అని చెప్పి తనుజని ఎంత కేర్గా చెప్తాడంటే అసలు హౌస్లో ఎవరు ఉండరు అనమాట టాస్క్ అని చెప్పి అందరూ బయటనే ఉంటారు. ఇక కళ్యాణ్ తనుజ లోపల తనుజని జాకెట్ వేసుకొని పంపించిన తర్వాత మళ్ళీ కళ్యాణ్ వాష్రూమ్ నుండి తనుజ కోసం అని చెప్పి హౌస్లోకి వచ్చి తనుజకి చెప్తాడనమాట, టాస్క్ ఆడేటప్పుడు నీకు నీ సెల్ఫ్ ఎలా ఉండాలి అనేది నువ్వు ప్రొటెక్ట్ చేసుకొని ఆడాలి తనుజ, నువ్వు సరేలే టాస్కే కదా ఆడేస్తానని అక్కడికి వెళ్ళి తర్వాత షివర్ అవుతూ చలికి ఆడలేకపోయావంటే తర్వాత నువ్వే రిగ్రెట్ ఫీల్ అవుతావు, స్వెటర్ తడిచిపోయినా సరే పెద్ద మ్యాటర్ కాదు అది, ఇంకో స్వెటర్ వేసుకోవచ్చు, లేదంటే బ్లాంకెట్ కప్పుకొని పడుకోవచ్చు నైట్ హౌస్లో, కానీ నువ్వు టాస్క్ మళ్ళీ మళ్ళీ ఆడలేవు కదా అని తనుజకి ఎంత బాగా అంటే ఒక ఫ్రెండ్గా బయట మనము ఫ్రెండ్షిప్ చేసి మన బెస్ట్ ఫ్రెండ్కో మన ఫ్యామిలీ మెంబర్కో ఎలా చెప్తామో, అంటే ఒక కాంపిటేటర్కి అయితే చెప్పరు, అలా ఎలా ఒకలా ఓడిపోవాలి అనుకుంటారు. కానీ కళ్యాణ్ అలా కాదు. కళ్యాణ్ నిజంగానే అలా ఉంటాడా, లేకపోతే గేమ్ కోసమే హౌస్లో అలా ఉంటున్నాడా, లేకపోతే తనుజ పైన ప్రేమకే అలా ఉంటున్నాడా, ఇవంతా పక్కన పెడితే తనుజని కేర్ చేసే విషయంలో మాత్రం కళ్యాణ్ is number one అన్నట్టుగా అనిపించింది నైట్ లైవ్ చూసినప్పుడు. నైట్ లైవ్లోనే జరిగింది అదంతా, ఈరోజు ప్రోమోలో టెలికాస్ట్ అయ్యి ఈరోజు ఎపిసోడ్లో టెలికాస్ట్ అవుతుంది ఇదంతా కూడా. సో తనుజ టాస్క్కి వెళ్ళేటప్పుడు ఒక ఫ్యామిలీ మెంబర్, ఒక ఫ్యామిలీ ఫ్రెండ్, మన బెస్ట్ ఫ్రెండ్ తీసుకున్నంత కేరింగ్ కళ్యాణ్ వాష్రూమ్లో చెప్పాడు వెళ్ళి స్వెటర్ వేసుకో అని. మళ్ళీ వెనక్కి హౌస్లోకి వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు. తనుజ వెళ్ళి స్వెటర్ వేసుకొని కిచెన్లోకి వచ్చేసరికి మళ్ళీ వాష్రూమ్ నుంచి కళ్యాణ్ కిచెన్ దగ్గరకు వస్తాడనమాట. వచ్చి నేను ఎందుకు వేసుకోమన్నానో నీకు చెప్తున్నాను, ఇలా ఆడు టాస్క్, బయటకు వెళ్ళిన తర్వాత నేను చెప్పిన పాయింట్స్ నువ్వు మర్చిపోవద్దు, task is very very important, మనం గెలుస్తామో లేదో కాదు, నీ టఫ్ ఫైట్ అయితే ఇవ్వు తనుజ, ఎందుకంటే మనం టఫ్ ఫైట్ ఇవ్వకుండా లైట్ తీసుకుంటే మీకు ఓట్స్ వస్తున్నాయి, మీరు గెలుస్తున్నారు, అంటే ప్రతిసారి సేవ్ అవుతున్నారని ఒక లైట్ తీసుకుంటున్న టాస్క్ అనే మాట వస్తుంది అంటూ కళ్యాణ్ చాలా బాగా చెప్తాడు. మరి మీకేమనిపిస్తుంది కేరింగ్ పై?